బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీఆర్ఎస్ కు బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు ఒకేసారి కాంగ్రెస్ లో చేరారు. సీఎం రేవంత్, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సమక్షంలో వీరంతా కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. ఇందులో ఎమ్మెల్సీలు బసవరాజ్ సారయ్య, భానుప్రసాదరావు, దండే విఠల్, ఎగ్గే మల్లేశం, ప్రభాకర్ రావు, బుగ్గారపు దయానంద్ ఉన్నారు. 2 రోజులు ఢిల్లీ పర్యటన ముగించుకొని సీఎం రేవంత్ అర్ధరాత్రి హైదరాబాద్ కు చేరుకోగానే ఆరుగురు ఎమ్మెల్సీలు ఆయనను కలిసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం రేవంత్ నివాసంలో ఈ కార్యక్రమం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి వరుసగా నేతలు బయటకు వస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు Khairatabad MLA Danam Nagender, Station Ghanpur MLA Kadiyam Srihari, Bhadrachalam MLA Tellam Venkatrao, parliament ఎన్నికల తర్వాత Banswada MLA Pocharam Srinivasa Reddy, Jagtial MLA Sanjay Kumar, Chevella MLA Kale Yadaiah BRS ను వీడి కాంగ్రెస్ లో చేరారు. బుధవారం బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడు కేకే కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆ మరుసటి రోజే ఏకంగా ఆరుగురు ఎమ్మెల్సీలు బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పారు. శాసన మండలిలో మొత్తం 40 స్థానాలు ఉండగా 2 ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం మండలిలో కాంగ్రెస్ కు 4 సభ్యులు ఉండగా ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి 6 చేరడంతో ఆ పార్టీ బలం 10కి చేరింది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా Telangana bureau chief Mahender phone line లో అందిస్తారు. మహేందర్, చెప్పండి, బీఆర్ఎస్ కి అయితే షాక్ల మీద షాకులు తగులుతున్నాయి, మరి దీన్ని ఎలా చూస్తారంటారు?
ఎస్ స్వాతి, ఇంకా గత సంవత్సరం జరిగిన తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ పార్టీ కష్టాలు ఒక్కొక్కటిగా ఇంకా కొనసాగుతూనే ఉంది. అలాగే ఇది ఇంకా నిరంతరం అనేది చెప్పొచ్చు. పార్టీ పూర్తిగా నామరూపాలు లేకుండా చేస్తామని ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలు కంకణం కట్టుకున్నాయో ఆ రకంగా వాళ్ళు అడుగులు వేస్తున్నారు. వీళ్ళు దానికి తగ్గట్టుగా బలహీనమైతుంది పార్టీ కూడా. ఇటీవల పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర విఫలమైతే అయింది. మరి కనీసం ఒక్క సీట్ కూడా పార్టీ దక్కించుకోలేకపోయింది. మరి ఇదే సమయంలో ఇప్పటికే పలు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీని వీడుతూనే ఉన్నారు. పార్టీ పరిస్థితి మాత్రం ప్రస్తుతం దారుణంగా తయారైందని చెప్పొచ్చు. పార్టీలో కీలక నేతలు క్రమంగా పార్టీని వీడుతున్నారు. పార్టీని కాపాడుకునేందుకు కేసీఆర్ చేసిన ప్రయత్నాలు ఎక్కడ కూడా ఫలించకపోవడంతో క్యాడర్ పూర్తిగా డీలా పడింది.
ఇక్కడ ఒక్కొక్కరుగా బీఆర్ఎస్ పార్టీ అయితే వీడుతున్నారు నేతలంతా. ఇక కాంగ్రెస్ లో చేరినారు ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు. మరి ఇప్పుడు ఎమ్మెల్సీల చేరికతో కూడా కాంగ్రెస్ లో అతనికి మండలిలో పెరిగిన కాంగ్రెస్ కు బలం పెరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఛాలెంజ్ చేశారు. ఆ రకంగా ఛాలెంజ్ తో పాటు షాకులు కూడా ఇస్తూనే ఉన్నారు. ఆ షాకులు కొనసాగుతున్నాయి. ఇక ఇప్పటికే ఆపరేషన్ ఆకర్ష్ కు బీఆర్ఎస్ విలువెల్లాడుతుందని చెప్పచ్చు. కాంగ్రెస్ లోకి బీఆర్ఎస్ వలసల పరంపర కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు తాజాగా బీఆర్ఎస్ చెందిన 6 ఎమ్మెల్సీలు కాంగ్రెస్ లో చేరడం చర్చనీయాంశంగా మారింది. అది కూడా అర్ధరాత్రి పూట చేరడం అనేది బాగా చర్చనీయాంశంగా. బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ కు కేటీగా అత్యంత సన్నిహితంగా కొనసాగిన వారే ఇందులో చేరుతున్నారు. ముఖ్యంగా భానుప్రసాద్, బసవరాజ్ సారయ్య వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి వెన్నంటే ఉండి ఉన్నవారు. వీళ్ళే సైతం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేరారు. భానుప్రసాద్, బసవరాజ్ సారయ్య, దండవిఠల్, ప్రభాకర్, యజ్ఞమల్లేశం, బుగ్గారావు, దయానంద్ మొత్తం కాంగ్రెస్ కండువాలు అయితే కప్పుకున్నారు. ఢిల్లీ టూర్ ముగించుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ అడుగులో పెట్టగానే అర్ధరాత్రి సమయంలో ఆయన నివాసంలో వారంతా కాంగ్రెస్ పార్టీలో చేయడం గమనార్హం చెప్పుకోవచ్చు. మరి ఈ కాంగ్రెస్ ఈ కార్యక్రమంలో మొత్తంగా వ్యవహారాలు ఇచ్చారు దీపాదాస్ మున్షి పాల్గొన్నారు. Dande Vithal Adilabad local body, Bhanuprasad Karimnagar local body, MS Prabhakar Rangareddy జిల్లా local body, Boggavarapu Dayanand governor quota, అలాగే యజ్ఞమల్లేశం ఎమ్మెల్సీ కోట, బసవరాజ్ సారయ్య మాత్రం గవర్నర్ కోటలో ఎమ్మెల్సీలుగా ఎన్నికయ్యారు. మరి శుక్రవారం అమావాస్య కావడంతో గురువారం రాత్రి వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరినట్టుగా తెలుస్తుంది. సెంటిమెంట్ కూడా వీళ్ళు బాగా ఫాలో అయ్యారని కూడా తెలుస్తుంది. మరి వీళ్ళు చేరుతూ మండలిలో కాంగ్రెస్ కు బలం 12కు చేరింది. మరి ఈ మధ్య కాలంలో మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదయ్య కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇటు 6 మంది ఎమ్మెల్సీలు, 6 మంది ఎమ్మెల్యేలు మొత్తంగా కూడా ఒక సరి సంఖ్యతో సరైన గుణపాఠం చెప్తుంది బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి చెప్పొచ్చు. తాము చేసిన తప్పే, తాము ఏదైతే చేశారో అదే పునరావృతం అవుతుంది. అదే కొనసాగింపు కాంగ్రెస్ పార్టీలోకి జోరుగా వలసలున్నాయి. మరికొద్ది రోజుల్లో మరో 20 మంది కూడా పార్టీలో పూర్తిగా చేరనున్నారు. ఇటు ఎల్పీ మొత్తం కూడా లేకుండా చేస్తామని అయితే అన్నారు. ఆ రకంగా ఒక్కొక్క ఎమ్మెల్యే అందరూ కూడా పార్టీలో చేరడం గమనార్హంగా మారింది. మరి మహబూబ్నగర్ చెందిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా కాంగ్రెస్ చేరేందుకు సిద్ధం అవుతున్నట్టుగా నిన్న మొన్న వార్తలు వస్తున్నాయి. ఆ రకంగా అతను కూడా ఇక్కడ దీన్ని ఖండించిన దాఖలాలు లేవు. ఈ మొత్తంగా కూడా నియోజకవర్గం నేతలు, కార్యకర్తల అభిప్రాయం మేరకే తన నిర్ణయం ఉంటుందని ఆయన వ్యాఖ్యానించారు తప్ప పార్టీ నేను మారను అని ఆయన ఎక్కడ కూడా సంకేతాలు ఇచ్చిన పరిస్థితి లేదు. ఇక బీఆర్ఎస్ పార్టీకి ఈ ఊహించని శాఖలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం 17 స్థానాల్లో ఒక్కటి కూడా గెలుచలేకపోయింది ఎంపీ స్థానాల్లో. మరి పార్టీ ఆవిర్భావం తర్వాత గత 24 ఏళ్లలో ఒక్క ఎంపీ స్థానం దక్కించుకోకపోవడం కూడా బీఆర్ఎస్ పార్టీకి ఇదే కావడం గమనార్హం. మరి ఉన్న ఒక సీనియర్ నేత కేశవరావు కూడా బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ చేరాడు. ఆయనను ప్రభుత్వ సలహాదారుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నియమించారు. సో వరుస శాఖలతో బీఆర్ఎస్ పార్టీ అతలాకుతలం అవుతుంది చెప్పొచ్చు.
Right, thank you Mahender, thanks for the details.